నమస్తే, welcome to nigha news. నర్సీపట్నంలో ఇప్పటి వరకు ఉన్న నాయకత్వం వేరు, ఇప్పటి నుంచి జరుగుతున్న నాయకత్వం వేరని, నూతన నాయకత్వంలో ఎవరు వచ్చినా ప్రోత్సహించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందని, పార్టీ పటిష్టత కోసం పనిచేసే వారికి ప్రత్యేకమైన గుర్తింపు, ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్పష్టం చేశారు. జోగినాథునిపాలెంలో జనసేన నియోజకవర్గ పార్టీ కార్యాలయ ప్రారంభ మహోత్సవం నిర్వహించారు. సమావేశంలో ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ తమ్మి రాజ్యలక్ష్మి, తొమ్మిదో వార్డు కౌన్సిలర్ అద్దేపల్లి సౌజన్య, పట్న ప్రధాన కార్యదర్శి అద్దెపల్లి గణేష్, జనసేన నాయకులు మారిశెట్టి రాజా, వీర మహిళలు కళావతి, మంగా, నాలుగు మండలాల నుంచి జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనకి ఏకైక కౌన్సిలర్ అయిన సౌజన్య గారికి, ఈనాటి కార్యక్రమానికి కర్మ కర్త క్రియ. ఎందుకంటే జనసేన మీటింగ్ పెడితే ఏదో కొన్ని నియోజకవర్గాల్లో పార్టీ బలంగా లేదు, వాళ్ళు మీటింగ్ పెట్టలేరు అని మాట్లాడుకునే నోర్లు మూయించే విధంగా కార్యక్రమం చేసిన అప్ప అప్పన్న దొరబాబు గారికి, సోదరుడు చక్రవర్తి గారికి, వేదిక మీద ఉన్నటువంటి అతి చాలా మంది పెద్దలందరూ ఉన్నారు, అన్యదా భావించకండి. సోదరి సోదరిమణులు ఉన్నారు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, జన సైనికులు, వీర మహిళలు, వేదిక ముందున్నటువంటి జనసేన అభిమానులు మరియు
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పంచకర్ల రమేష్ బాబు గారికి, అదేవిధంగా సుందరపు విజయ్ కుమార్ గారికి, పివిఎస్ఎన్ రాజు గారికి మరియు వేదికని అలంకరించినటువంటి పెద్దలకు, వీర మహిళలకు, కార్యకర్త నాయకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. సమయభావన వల్ల తక్కువ టైం ఉంది, ఒక నాలుగు విషయాలు చెప్పి ముగిస్తాను. నేను ప్రజారాజ్యం పార్టీ పెట్టక ముందు నుంచి కూడా చిరంజీవి గారు రాజకీయ రంగప్రవేశం చేయాలనేసి ఆ రోజు నుంచి కూడా కార్యక్రమాలు అనేది చేయడం జరిగింది. మెగా ఫ్యామిలీతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ప్రయాణించడం అనేది జరిగింది.
మన నియోజకవర్గంలో యువత మన పార్టీలో నిషేధంతో ఎక్కువగా ఉండడం అనేది నేను గమనించాను. పార్టీ అనేది బలోపేతం అవడానికి నా వంతు సహకారంగా నేను ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో, పార్టీని బలపరచాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. యువత అనేది రాజకీయాల్లోకి వచ్చినప్పుడే రాజకీయాల ప్రక్షాళన అనేది జరుగుతుంది. లేకపోతే అసమర్థులు రాజకీయాల్లో ఉండి రాజ్యం ఏలడం అనేది జరుగుతుంది. మనకి ఎప్పుడూ కూడా రాజకీయాలు ప్రక్షాళన జరగాలి, రాజకీయాలు మారాలి అనే తప్ప రాజకీయంలోకి వచ్చి నేను మంచి చేస్తాననేది తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే రాజకీయాలు అంటే ఏదో బురద అనేది చాలా మందిలో అభిప్రాయం ఉంది. అది పోగొట్టి నీతి నిజాయితీ కలిగినటువంటి మన దేశంలోనే ఏకైక నాయకుడు అన్ని సర్వేల్లో కూడా మన పవన్ కళ్యాణ్ గారి పేరే వినిపిస్తుంది. ఈ రోజు మొన్నే ఒక ఈ మధ్య ఒక సర్వేలో మన దేశంలో నీతివంతమైన నాయకుల్లో మొదటి స్థానంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, రెండో స్థానంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అది మన నాయకుడి యొక్క గొప్పతనం. అటువంటి పార్టీలో మన అందరూ ఉన్నందుకు మనం గర్వపడాలి. అటువంటి నాయకత్వంలో మనం ప్రయా ప్రయాణం చేసే అవకాశం కల్పించినందుకు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా జనసేన పార్టీ అంటే నీతి నిజాయితీ కలిగిన పార్టీ. యువత ఈరోజు యువత ఎక్కువగా ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ. యువశక్తిని మొన్న ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిదిలో ఈ యువశక్తి ప్రవాహంలో కొన్ని పార్టీలు కనుమరుగైపోయాయి. అదేవిధంగా వ్యక్తిగత జీవితాలపై రాజకీయాల్లో విమర్శలు చేయడం అనేది అది చాలా తప్పు. ఎప్పుడు కూడా విధానాల మీద మాట్లాడాలి, విధానాల వాటి మీద పోరాడాలి, విధానపరమైన విషయాల మీద మాట్లాడాలి తప్ప వ్యక్తిగత జీవితాల మీద మాట్లాడకూడదు. అది కొన్ని పార్టీలకు అలవాటు అయిపోయి కనుమరుగైపోయింది ఈ రోజు ఆ పార్టీ. సమాజానికి నువ్వు ఏమిస్తున్నావు అనేది ఆలోచించాలి తప్ప సమాజం నీకేటిస్తుంది అనేది నువ్వు ఎప్పుడు కూడా గుర్తించకూడదు, అడగకూడదు. సమాజానికి నీ వంతుగా నువ్వేం చేస్తున్నావు అదే మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్, కులాలకు అతి అతీతంగా రాజకీయాలు అనేది నడవాలి తప్ప కుల రాజకీయాలు, కుల ముద్ర అనేది ఎప్పుడు ఒకరిపై వేయకూడదు. ఏ కులం వాడు ఒక కులానికి అదే కులం అందరికీ న్యాయం చేయడం అనేది జరగదు. అది ప్రజలు గ్రహించాలి. కుల.